పెట్టారట. అది ఎలా సాధ్యమైందంటే ఆయన కూడా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేశాడు. ఆ ధ్యానంలో ఆయనకి సమస్తం అంతా జరగబోయేదంతా భవిష్యత్ అంతా ఆయన తెలుసుకోగలిగారనమాట. అందులో ఏముంది ఆ శ్లోకంలో? ఉత్తమోత్తమములు ఉచ్ఛ్వాస నిశ్వాసలు అని అంటున్నారు. అంటే ఉత్తమం అంటే సరిపోతుంది. ఆయన ఉత్తమం వల్ల ఉత్తమోత్తమం అన్నాడు. అంటే ఉత్తమోత్తమం అంటే ఉత్తమంలో కల్లా ఇంకా ఇంకా ఉత్తమం అని, ఇంకంతకన్నా ఉత్తమమైంది భూమి మీద ఇంకేది లేదట. నువ్వు షిరిడి వెళ్ళినా లేదా ఉత్తమమైంది, కాశీ వెళ్ళినా లేదు, తిరుపతి వెళ్ళినా లేదు, ఎక్కడ వెళ్ళినా లేదు. అది ఎక్కడుందంటే భగవంతుడు దాన్ని ఎక్కడ పెట్టాడంటే నీ శరీరంలోని ఈ ముక్కు రంధ్రాల్లోనే పెట్టాడు. అదే శ్వాస, అదే శ్వాస. ఆ శ్వాస గురించి ఆయన చెప్పడానికి వస్తున్నాడు. ఆ ఏముంది ఊరక పీలుస్తున్నాం వదులుతున్నాం అనుకుంటే కాదు, దానిలో చాలా వివరాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. సో అది ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఇందాకే ఈ మేడం చెప్తున్నారు కదా, శ్వాస ఉంటే శివం, శ్వాస లేకపోతే శవం. ఆ శవము శివము ఈ రెండు పదాలు తెలుసు, కానీ మధ్యలో ఏముందో అది తెలీదు. మధ్యలో చాలా ఉందన్నమాట. మనకి మొదటి శ్వాసతో భూమి మీదకి వస్తాము, చివరి శ్వాసతో భూమి మీద నుంచి వెళ్ళిపోతాం. మరి ఈ రెండు శ్వాసల మధ్యలోనే జీవితం అంతా ఉన్నది. ఈ రెండు శ్వాసల మధ్యలో ఉన్న జీవితం అంతా కూడా శ్వాస మీదే ఉంది, శ్వాస లేకుండా లేదు. మరి దాని గురించి మనకేం తెలియదు. మనం ఏమంటామంటే ఎవరికన్నా భర్త పోతే, అమ్మో భర్త పోతే ఎలా బతుకుతారు, అసలు ఒక రోజన్నా గడుస్తుందా, భర్త లేకపోతే బతకలేరు, ఇది మాత్రం తెలుసు మనకి. నిన్ననే నూనె మా అమ్మగారని వాళ్ళ పెద్ద కోడలు ఆమె బాడీ వేకేట్ చేశారు. అంటే అతనికి భార్య పోయింది, భార్య పోతే బతకలేరు. ఇదే కదా మనం చెప్పే మాటలు. ఎవరికైనా పిల్లలు లేకపోతే బతకలేరు, అమ్మో పిల్లలు లేకపోతే ఎట్లా, ఇల్లు లేకపోతే బతకలేరు, ఇల్లు లేకపోతే ఎట్లా, తిండి లేకపోతే బతకలేరు, తిండి లేకపోతే ఎట్లా, ఇన్ని మాట్లాడతా కానీ అది లేకపోతే ఇది లేకపోతే బతకలేరని, ముక్కులో శ్వాస లేకపోతే బతకలేరని ఒక్కడు కూడా అనడండి, ఒక్కడు కూడా అండు. ఒంటి మీద నగలు లేకపోతే ఎట్లా, బీరువాలో నిండా చీరలు లేకపోతే ఎట్లా, భవంతులు లేకపోతే ఎట్లా, ఆస్తులు లేకపోతే ఎట్లా, అంతస్తులు లేకపోతే ఎట్లా, ఇది లేకపోతే ఎట్లా, అది లేకపోతే ఎట్లా, ఇదిలో ఏది లేకపోయినా బతకలేమంటారు. కానీ బతకలేంది శ్వాస లేకపోతేనే. ఆ విషయాన్ని ఎవరు ఒక్కళ్ళు కూడా చెప్పుకోరు, మాట్లాడరు. అది చెప్పడానికి ఆయన వస్తున్నారండి. శ్వాసని దానిలో కొన్ని టెక్నిక్స్ ఉన్నాయంట. ఆ టెక్నిక్స్ మనకి ఎవరికైనా తెలుసండి? మీ అమ్మ చెప్పిందా, మీ నాన్న చెప్పాడా, మీ తాత మీ ముత్తాత చెప్పాడా? ఎవడు చెప్పలా. ఆ శ్వాసలో టెక్నిక్స్ ఏంటి, ఆ శ్వాసని ఎలా పీలిస్తే, ఎలా వాడితే మీ బాడీలో ఉండే సమస్త రోగాలు పోతాయి, అది ఎలా పోతాయి, అది బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఇంకా ఏదైనా కానీ, కిడ్నీ సమస్య కానీ, హార్ట్ సమస్య కానీ, ఇవన్నీ ఇన్ని విషయాలు నీ అంతరంగం నీకు చెబుతూ ఉంటుంది.
ఆ అంతరంగం చెప్పే విషయాల్ని గ్రహించడం కోసమే మౌనం, అంతరంగంతో కనెక్ట్ అవ్వడం కోసమే ధ్యానం. ధ్యానం అంటే ఊరికే ఒక గంట, 2 గంటలు లేదా 3 గంటలు కళ్ళు మూసుకున్నామా కూర్చున్నామా కాదు. నీ అంతరంగం నీకేం చెప్తుందో దాన్ని ఆలకించడం కోసం అది మౌనం అన్నా ధ్యానం అన్నా. ఫ్రెండ్స్, మౌనానికి ఒక్కసారి గట్టిగా క్లాప్ చేద్దాం.